హాయ్ నమస్తే అండి, Palleturi Abiruchulu. ఈరోజు నేను మీకు ఒక వీడియో చూపెడతానండి. అదేంటంటే మేము వ్యవసాయం చేసాం కదా, మేము ముందు నారు ఫస్ట్ పోసినప్పటి నుంచి వడ్లు వ్యాపారస్తులకు వేసే వరకు మేము ఎలా వ్యవసాయం చేసామనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపెడుతున్నానండి. ముందుగైతే అడిసేసాడు నారుకి, అట్నే ట్రాక్టర్ వచ్చింది కాబట్టి దున్నడానికి మాది మోటార్ మునిగిపోయింది కాబట్టి దాన్ని మోటార్ ఇప్పేసి ట్రాక్టర్లు అయితే పెట్టి ఇంటికి పంపిస్తున్నాడు. గెనుమైతే చుట్టూ లాక్కుంటున్నాడు. ఇప్పుడు మాను తీసుకుంటున్నాడు. ఎద్దులతో దున్నితే ఎద్దులైతే లాగేస్తాయి మాను. ట్రాక్టర్ దున్నింది కాబట్టి సదర మిట్టా పల్లాలుగా ఉంటుంది. ఈయనే ఒక దారం కట్టుకొని కట్టుకి లాగాడు బాగా సదరంగా. విత్తనాలు వడ్లయితే ఇంటికాడ 3 రోజులు వేసి పెట్టుంటాం కదండి, మొలకలు వచ్చాయి. దాన్ని ఇప్పుడు చల్లడానికి ఆటోలు అయితే తీసుకెళ్తున్నాం పొలం దగ్గరికి. చూస్తున్నారు కదా, ఒక మనిషిని పెట్టుకున్నాము. విత్తనాలు వడ్లు అందించే కొందికి అతను నెలల్లో విత్తనం అయితే వదులుతున్నాడండి. రెండో రోజు ఇంకా పందులు అలాగే ఆవులు అవి కై మీద పొల్లాడతాయి విత్తనాలు వడ్ల మీదని. మేమైతే చుట్టూ గోతాలు కట్టి కట్లు కట్టి కట్టేసాము. చూస్తారు కదా, అలా కడితే గొడ్డు గోదకు కూడా ఇక్కడ నారు పోసినారని తెలుస్తుంది. మూడో రోజు అండి నారు మొలవడం. ఇది బాగా నారైతే మొలిచిపోయింది బాగా. చూస్తున్నారు కదా, మూడో రోజుకి బాగా విత్తనాలు అయితే బాగా మొలిచాయి. ఇంకా నారు పోసింది 15 రోజులు అయిందండి. 15 రోజుల తర్వాత ఇంకా మనం అడిచేసుకోవాలి కాబట్టి ఇంక 15 రోజులు పడుతుంది. ఈ 15 రోజుల లోపల మనం అడుసులు వేసుకొని గెనాలు చెక్కుకొని అన్నీ చేసుకునే కొద్ది నారైతే కట్టకొచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు గెనాలు చెక్కుకుంటున్నాము. సద్ది అయితే అంటే సద్ది అంటే సంగటి అవి చేసుకొని కూలోళ్ళకి ఎత్తుకొని వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఒక 5 మందిని అయితే పెట్టుకున్నాము. గెనాలు అయితే చుట్టూ చెక్కుతున్నాము. నేనైతే సర్ది చేసుకొని ఎత్తుకొని పోయినాను. వాళ్ళకైతే నేను సంగటి చేశానండి. మిరపకాయ కూర చేసి ఇచ్చాను, తిన్నారు కడుపు నిండా. అలాగే నారు చూడండి, 15 రోజులైంది నారు. ఇంకా 10 రోజులు 15 రోజులకి కట్టకు బాగా వస్తుంది. ఇంత లోపల మనం బాగా అడుసులు వేసి పెట్టుకోవాలా. చూస్తున్నారు కదా, నారైతే నేను మూడో రోజు చూపించాను, నాలుగో రోజు చూపించాను. ఇప్పుడు 15వ రోజు అండి. ఇప్పుడు తొలి అడిసి వేసుకుంటున్నామండి. చుట్టూ గిన్నె తీసాం కదా, ఇప్పుడు అడిసి అయితే వేసుకున్నాము. ట్రాక్టర్ అయితే దున్నుతుంది చూడండి, రోడ్డు పెట్టేస్తుంది. అడిసి అయితే దున్నుతుంది. ఈ అడుసు దున్నేటప్పుడు కరెంటు పోల్లో నేను అక్కడికే వెళ్ళానండి. ఆ నేను వెళ్ళిన ఒక 2 నిమిషాలు కూడా కాలేదండి. ఆ పైన ఆ ఇనప కమ్మి కాకి వాలింది, అట్నే కింద పడిపోయింది. పడిపోవడమే కాకి ఎగిరిపోయింది. వైరు పెద్ద మెయిన్ వైరు తెగి కింద పడిపోయింది. అమ్మాయిని నేను కరెంట్ వాళ్ళకి ఫోన్ చేసి పెద్ద లైన్ పడిపోయిందంటేనే వాళ్ళు అక్కడ మెయిన్ ఆఫ్ చేసేసారు. వాళ్ళు ఇమీడియట్గా వచ్చి కరెంట్ వాళ్ళు అయితే బిగిస్తున్నారండి. ట్రాక్టర్ అతనికి కూడా గబగబా ఫోన్ చేసి ఇటు రావద్దు అని చెప్పేశాను.
కాబట్టి ఇద్దరు లైన్ మ్యాన్లు వచ్చి కరెంట్ పోల్ కాడ తెచ్చి ఆ వస్తువులు తెచ్చి వేసి పెద్ద లైన్ బిగిస్తున్నారు. ఇంకా బిగించి వేస్తేనే మోటార్ అండి నీళ్లు అడుస్తునేదానికి. అయినా ఇంకా ఆ రోజు కాలేదు పని. వాన నీళ్ళు ఉన్నాయండి, పారి పారకుండా దాంతోనే అడిసైతే దున్నేశాడు బాగా. 4 గంటల నుంచి 6 గంటల దాకా పట్టిందండి. సాయంత్రం 4 గంటలకి తెగి పడిపోయింది వైరు. 6 దాకా పట్టింది దాన్ని బిగించడానికి, 2 గంటల టైం పట్టింది. పెద్ద లైన్ అండి, చాలా డేంజరు. ఒక్కరవ ఆ గిన్నె మీద పోతా ఉన్నా కూడా, మనిషి మీద పడున్నా కూడా చాలా డేంజరు. నేను అప్పుడే 2 నిమిషాలు అయింది పోయి, ట్రాక్టర్ కూడా అతను ఆ కైలో నుంచి ఇంకొక కైలోకి వెళ్ళాడు, ఆమె పడిపోయింది. మా టైం బాగుంది, ట్రాక్టర్కి కానీ అతనికి కానీ నాకు కానీ చాలా టైం బాగుంది. చూసారు కదా, అడిసైతే శుభ్రంగా వేసేసాము. ఫస్ట్ రొడ్డు వేసామండి, మళ్ళీ మడకలేస్తాము. మూడోసారి పట్లార్ అంటారు కదండి, ఆ పట్లార్తోనే దున్నేసి నాటేసేస్తాము. ఇప్పుడు ఫస్ట్ అడిసే రోడ్ రోటర్ వేస్తుంది. మూడు కరెంటు పోల్ నుంచి తెగిందండి పెద్ద లైను. ఆ 3 పోల్ల నుంచి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నారు. ఇంకా కరెంట్ అయితే వదలలేదు, అప్పటికి మిషన్ కరెంట్ ఆగిపోయింది. ఇంక మళ్ళీ ట్రాక్టర్ రాదని ఆ కొర ఉంటే కూడా దున్నిచ్చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, నారుకి 20 రోజులు అయిపోయింది. అడిసైతే మొత్తం దున్నేసింది. మట్టుకు చూసారు కదండి, అది మా పొలం అనడానికి నిదర్శనము. ఇంకా నాటండి మాది, నాటు రోజు అడిసేస్తున్నాము.
పైరు నాటు అయిపోయిందండి. నాటంతా నేను చూపెట్టలేదు, ఎందుకంటే షార్ట్లే చూపెట్టాను, షార్ట్లలో తీసుకున్నాను ఒకేసారి. పైరు సచ్చి బతికిందండి, అంతా ఎండిపోయినలాగా అయిపోయి 10 రోజులకి ఒక్కొక్క మొలకే కనబడింది. ఇప్పుడు 12 రోజులు అయింది కాబట్టి పైరుకి ఎరువు వేయాలి కాబట్టి మా వారు గోడంకి వెళ్ళి ఒట్టి యూరియానే తీసుకొస్తున్నాడు. పొలం దగ్గరికి అయితే ఎత్తుకుపోయి వేసాము. మా వారే వేస్తున్నారు ఎరువులు కూడా.
కూడా ఇంకొక అతను కూడా వేస్తున్నాడండి ఎరువులు, ఇద్దరు కలిపి వేస్తున్నారు. ఇప్పుడు పైరు నాటి 20 రోజులు అయిందండి. కలుపు మందు వేయాలి కాబట్టి అది కూడా యూరియాలో కలిపి వేస్తున్నాము. ఇసుకలో కూడా కలిపి వేయచ్చు, కానీ మేము యూరియాలో వేస్తున్నాము. యూరియాలో వేసినామంటే పైరు కూడా బాగుంటుంది. అందువల్ల రెండు కలిపి తక్కువ యూరియాలో వేయాలండి. 20 రోజుల పైరు అండి, బాగలేదు పైరు, సచ్చి బతికింది కాబట్టి అటట్ట కొద్దిగా వచ్చినది. దీనికి ఇప్పుడు మంచి మందులు కొట్టాలండి. అందులో ఆ పైరుకే రోగం కూడా వచ్చినది. ఎర్ర తెగులు, తెల్ల తెగులు, అలాగే పైరు బాగా రావడానికి మందులైతే తెచ్చాము. ఇప్పుడు పైరు నాటి 25 రోజులండి. కలుపు మందు వేసాం కదా, కలుపు మందు వేసిన ఒక 5 రోజులు కొడుతున్నాము. 3 రకాలు తెచ్చాడు. 3 రకాలు 3 బకెట్లలో విడివిడిగా కలుపుకుంటున్నాము. మందు కొట్టే అతను వేరే అతను, మా వారైతే నీళ్ళు పోస్తున్నారు. చూసారు కదా 25 రోజుల పైరు ఎలా ఉందో. మందు కొట్టేసి మళ్ళీ యూరియా వేయాలా. 25 రోజులు కాబట్టి మందు కొట్టినాక మేము 30 రోజులకి వేస్తాం మళ్ళీ. పైరు నాటినాక ఫస్ట్ నుంచి 12వ రోజు నుంచి నాటు అయిపోయే వరకే ఒక 3 సార్లు వేస్తామండి. ఇప్పుడు 25 రోజులు ఒకసారి వేసాము. ఇప్పుడు 30 రోజులకు మళ్ళీ వేస్తాము. మళ్ళీ 45 రోజులకి మళ్ళీ ఇంకోసారి వేస్తాము. మేము 35 రోజులకే, సారీ 30 రోజులకే మేము పొటాషియం, సల్ఫేటు, యూరియా అన్నీ కలిపి వేసాము పైరు బాగా రావాలని. కొంతమంది ఏం చేస్తారంటే 45 రోజులకి వేస్తారు సల్ఫేటు పొటాషియం కలిపి. మేమైతే 30 రోజులకే వేసాము. చూస్తున్నారు కదా, ఇది పైరు మీద చమ్ము ఉండకూడదు, పొటాషియం వేస్తున్నాం కాబట్టి పొటాషియం, సల్ఫేటు, యూరియా అన్నీ కలుపుకొని ఇంటి దగ్గర పోసుకొని మేము పొలంలోకి ఎత్తుకెళ్తున్నామండి. సల్ఫేటు గడ్డలు వచ్చింది, అలాగే యూరియా ఒక మూట మాత్రం గడ్డలు వచ్చింది. అవంతా బాగా నలుపుకొని తట్టుకొని అంతా కలనెత్తుకుంటున్నాడు.
పైరు మీద అయితే కొట్టేసామండి. వేసేదైతే చూపెట్టలేదు, ఎందుకంటే అది ఎండకేసారు, నేను వెళ్ళలేదు పొలంలోకి. కలిపేది మాత్రం ఇంటి దగ్గర కాబట్టి చూపించాను. చూశారు కదా, ఎరువేసినాక ఇది 35 రోజుల పైరండి. 35, 37 రోజుల లోపల పైరు ఎరువేసాక బాగా వచ్చింది. మందు కొట్టాము, అందులో అన్నీ కలిపి ఎరువులు వేసాము. ఎరువులు వేస్తే మళ్ళీ మందులు కొట్టాల్సిందేను. చూడండి, మళ్ళీ తెల్ల రోగం వచ్చింది. ఇప్పుడు పైరు నాటి 40 రోజులు అయిందండి. మళ్ళీ ఏదో తెల్లాకులు వచ్చినాయి, మళ్ళీ మందు కొట్టాలా. ఎరువులు వేసామనుకో మళ్ళీ ఏదో ఒక రోగం పడుతుంది, మందు కొట్టాల్సిందేను. దాని దగ్గరగా పొలం గెనెం మీద ఏదన్నా గెడ్డు వచ్చిందనుకో నేనే కోసేసుకుంటానండి. ఎందుకంటే పాములు పాడు ఉంటాయి కాబట్టి, కంటికి కనపడవు కాబట్టి నేను మా పొలం గిన్నెల మీద నేనే గెడ్డు కోసేస్తాను. అది అంతా కొయ్యను, నాకు దారికి అడ్డము నీళ్ళు వేసుకోవడానికి ఏవేవి అడ్డం ఉంటాయో ఆ గిన్నెలే కోసుకుంటానండి. మేము మామూలుగా ముందు కొడతాం కాబట్టి గిన్నెల మీద అంత ఎక్కువ రాదు. ఈ గిన్నె మాత్రం పెద్ద గిన్నె, ఇది మాత్రం వస్తూనే ఉంటుంది, మేము కోసుకుంటూనే ఉంటాము. మామూలుగా అయితే గిన్నెల మీద లేదు, ఇప్పుడు ఈ గిన్నె మాత్రమే ఉంటుంది. అలాగే మా పొలంలో పనగంట కూర వచ్చిందండి. మందులు కొట్టి బాగా ఎరువులు వేసాం కాబట్టి బాగా వచ్చింది. అది కూడా నేను కోసుకొని మీకు చాలాసార్లు వీడియోలు పెట్టాను, షార్ట్లు పెట్టున్నాను. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి పనగంట కూర. చూసారు కదండి, మా వారు ఎరువులు వేయాలని మళ్ళీ పైరు నాటి 45 రోజులైంది. కానీ యూరియా వేసాము, దాన్ని అయితే నేను వీడియోలో పెట్టలేదు. 45 రోజులకి వేసేయాలండి, ఎందుకంటే 45 రోజులకి పొట్ట దశకు వస్తుంది పైరు కాబట్టి పొట్ట మీద వచ్చింది అది ఇప్పుడు. అందువల్ల మేము ఇప్పుడు మూడోసారి కొద్దిగా యూరియానే వేసాము, ఎక్కువ వేయలేదు. చూసారు కదా ఎండిపోతుంది బాగా, ఎక్కువగా వర్షానికి మబ్బులు వేసుకొని గాలి తోలుతుంది. ఎంత బాగా పైరు ఆనందంగా నాట్యం చేస్తుంది. నాకు చాలా ముచ్చటేసింది, అందుకే వీడియో తీశాను. ఎన్నైతే సగం పోయిందండి, సగం ఉంది. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి, కాబట్టి మేము నీళ్ళు వేసేది కూడా లేదు. ఎండిపోయినప్పటి నుంచి ఎక్కువ వర్షాలు పడ్డాయండి. అలాగే మా బోరుగుంత కాడండి, చూస్తున్నారు కదా, నేను షార్ట్లో పెట్టాను, వీడియోలో కూడా పెట్టున్నాను.
ఈ వర్షానికి ఎక్కువగా మేము పొలం దగ్గరికి పోయేది ఆగిపోయినామండి. దాని దగ్గర ఆ బోరు గుంతకాడ ఎక్కువగా గడ్డి మొలిచిపోయింది. పాములు అయితే 3 వచ్చేసాయి. 3 వచ్చి ఆడుండే గడ్డిని అంతా బాగా తొక్కి పారేసాయండి. ఇదైతే మా పక్కింటి వాళ్ళు తీశారు పొలంలోకి వెళ్ళి. నేనైతే పోదామనుకున్నాను, పోయేటప్పటికి ఆల్రెడీ వేరే వాళ్ళు పోయి చూసి వీడియోలు అయితే తీసుకొచ్చారు. అదే పెట్టాను నేను, నేనైతే చూడలేదు. మా పొలం దగ్గరేనండి. ఆ మూల గడ్డి అంతా ఎక్కువగా ఉంది. కోసాము, అయినా మళ్ళీ వచ్చేసింది. 3 పాములండి. చూస్తున్నారు కదా రైతుకి ఎన్ని కష్టాలు వస్తున్నాయో. అట్ట చోట్లకి వెళ్ళి ఆడ మనిషి పోయి పొలంలోకి వెళ్ళి నీళ్ళు వేసుకోవాలంటే చాలా కష్టము. అప్పటి నుంచి నేను ఎక్కువగా పోలేదండి. రెండో రోజు తెల్లారితో పోయి ఎలా తొక్కి పెట్టున్నాయని చూశాను. వర్షం పడింది ఆ రేత్రి, బాగా బాగా గడ్డంతా పక్కకు పడేసి ఉన్నాయి. అంతే, మళ్ళీ వెళ్ళలేదండి. మళ్ళీ వర్షాలే పడుతున్నాయి. మళ్ళీ వెళ్ళకుండా మళ్ళీ మళ్ళీ చూసే కొందికి పైరైతే ముదిరిపోయింది. మొత్తం బాగా ఎండిపోయి పైరైతే మొత్తము ముదిరిపోయింది. వర్షాలు పడుతూనే ఉన్నాయి, నీళ్ళైతే వేయలేదు 15 రోజుల దాకా. 3 పాములండి. ఇదేనే మొదటిసారి చూడడం. 2 పాములు చూసామే కానీ చూసారు కదండి, పాములు ఉన్నాయని మళ్ళీ పొలంలోకి వెళ్ళలేదు. బయట రోడ్డు మీద నుంచే చూసుకొని వచ్చామే కానీ ప్రతిరోజు లోపలికైతే వెళ్ళలేదు. ఎందుకంటే బోరుగుంత కాడ వర్షం పడతానే ఉండింది 15 రోజుల దాకా. ఆ బోరుగుంత కాడ బాగా గడ్డి బలిచిపోయింది. పాములు ఉన్నాయని మేమైతే వెళ్ళలేదు. మోటార్ వేసే పని అయితే వెళ్ళుండే వాళ్ళము, ఎందుకంటే వర్షం పడతానే ఉంది, మోటార్ వేసే పని లేదు కాబట్టి మళ్ళీ వెళ్ళలేదు. కాబట్టి పైరు అయితే మొత్తము ఎన్ను పూడ్చిందండి. ముందు వచ్చిందంతా ఎరుపు తిరిగిపోయింది గింజ, కొద్దిగా వెనకొచ్చిందంతా పచ్చింది. వర్షానికైతే పైరు అక్కడక్కడ పడిపోయింది. పడిపోయినా ఏం చేయలేము. కొద్దిగా పచ్చింది, కొద్దిగా ముదిరిపోయి ఉన్నది. ఇంకా వారం పడుతుందండి కోత కోయడానికి. చూసారు కదా, వారం తర్వాత పైరు చూడండి ఎలా ఉందో, పడిపోయి ఉండదు అక్కడక్కడ. పైరు అయితే కలర్ తిరిగిపోయింది, ఎరుపుగా వచ్చేసిందండి. కోత కోసేదానికి సిద్ధంగా ఉంది పైరు. మేమైతే ఇప్పుడు కోత కోసుకుంటున్నామండి. 4 నెలల పంట కోత కోసుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, మాకు చుట్టూ రాతి కుసాలు పెంచింగ్ ఉంది కాబట్టి బండి వచ్చిందంటే కుసాలు ఇరిగిపోతాయని సైడ్ అంతా ఎక్కువగా ఉంటుంది ఆ బండికి. అది ఏడ రాతి కుసాలు ఇరిగిపోతాయని మేము చుట్టూ కోత కోసుకుంటామండి. అదైతే నేను చుట్టూ కోత కోస్తున్నాను. మా వారైతే పొలం దగ్గరికి రాలేదండి, జ్వరం వచ్చేసింది. నేనే కోసుకొని వేరే మనిషిని ఒక మనిషిని పెట్టుకొని చేసుకుంటున్నాను నేను. కోత బండి అయితే వచ్చింది చూడండి, కోత అయితే కోసుకుంటున్నాము. ముందు పైరుకి నాకు ఆరోగ్యం సరిలేదు, ఈ పైరుకి మా వారికి ఆరోగ్యం సరిలేదండి. చెమ్ముంది కాబట్టి వర్షానికి మేము బెల్ట్ మిషన్ పెట్టి కోపిస్తున్నాము. చెమ్మ లేకుండా ఉంటే టైర్ బండి పెట్టి కోపించేవాళ్ళము. ట్రాక్టర్కి వేసుకొని మేము మెయిన్ రోడ్లోకి తీసుకెళ్తామండి వడ్లు. ఎందుకంటే మెయిన్ రోడ్లో అయితే లారీ వస్తుంది, ఆడ బాగా కాటా వేసుకొని లారీకి లోడ్ వేసుకోవడానికి చాలా అవకాశంగా ఉంటుంది. మా కైకాడికి రావడానికి రోడ్డు టర్నింగ్ ఉంది, ఆ టర్నింగ్లో పెద్ద లోడ్డు తిప్పుకోవడం కష్టం కాబట్టి మేము ట్రాక్టర్ని పెట్టుకొని వాళ్ళకి లారీ వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడ తోలుతాము వడ్లు. మెయిన్ రోడ్లో తోలుతున్నామండి. మాది 2.5 ఎకరా పొలము. మాదంటే మాది కాదండి, మేము కౌలుకి చేసుకుంటున్నాము. కోత అయితే అయిపోయిందండి. కోత అయిపోయడమే కాటా వాళ్ళు వచ్చేసారు, వెంటనే వేసేసాము. అవేనండి. ఆ ట్యాంకర్తో మాకు 10 ట్యాంకర్లు అయ్యాయి. కోత బండితో 5 ట్రిప్పులు అయితే తిరిగింది ట్రాక్టరు. ఎన్నైతే చూడాలి వడ్లు. మేమైతే 100 మూటలు అవుతాయని అంచనా వేసుకున్నాము, కానీ 100 మూటలు అయితే కాలేదు. పోయిన సంవత్సరం కూడా 94 మూటలు అయినాయి, ఇప్పుడు కూడా 94 మూటలు అయినాయండి. అంటే పోయినసారి వడ్లు రేటు ఉన్నాయి, ఈసారి రేటు లేదు కాబట్టి మనకు ఒక్కరవ నష్టమే అనిపించింది. రేటుగా నుంటే మనకు అంత నష్టం ఉండదు. పంట ఏమో పండింది కానీ వడ్లు అంత రేటు లేవు కాబట్టి నష్టం వచ్చింది. పోయినసారి 1600కి వేసామండి ఇదే వడ్లు రేటు, ఈసారి 1300కు వేసాము.
అప్పుడు చూడండి, అప్పటికి 30,000 దాకా నష్టం వచ్చింది. రేటు ఉంటేనే రైతుకు ఆనందం అండి. రేటు లేదు, పంట పండినా కూడా రేటు లేనప్పుడు ఏం ఆనందం ఉంటుంది? చూసారు కదండి, మొదటి నుంచి వీడియో నేను లాస్ట్ దాకా చూపించాను. పైరు నాటినప్పటి నుంచి, నారు పోసినప్పటి నుంచి వడ్లు వ్యాపారస్తులు వేసేదాకా చూపించానండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న